ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం అంతా నా కర్మేనా? ఫ్రెండ్స్, మీరు మ్యాట్రిక్స్ అనే ఇంగ్లీష్ సినిమా చూసారా? అందులో హీరో అయిన నియోకి అసలు తన జీవితంలో జరిగే కష్ట నష్టాలకు ఎవరు కారణమనే ఆలోచన, అనుమానం బాగా వేధిస్తూ ఉంటాయి. ఇక చివరికి అదే అనుమానాన్ని మార్ఫిస్ అనే తన లీడర్ని అడుగుతాడు. అప్పుడు నియో ప్రశ్నకి సమాధానంగా మార్ఫిస్ నియో ముందు తన కుడి చేతిలో రెడ్ టాబ్లెట్, ఎడమ చేతిలో బ్లూ టాబ్లెట్ చూపించి ఆ రెండింటిలో ఏదైనా ఒకటి ఎంచుకోమని చెబుతాడు. అయితే బ్లూ టాబ్లెట్ ఎంచుకుంటే మాత్రం తన జీవితం అలా ఎందుకుందో, దానిని ఎవరు నిర్ణయిస్తున్నారు అనే ఆలోచనలు వేధించకుండా, అనుమానం రాకుండా తిన్నామా పడుకున్నామా తెల్లారిందాలా ప్రశాంతంగా ఉండవచ్చని చెబుతాడు. కానీ రెడ్ టాబ్లెట్ ఎంచుకుంటే మాత్రం తన జీవితానుభవాలకు మూలమేమిటో తెలుసుకోగలుగుతాడు అని చెబుతాడు. అప్పుడు నియో ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకుందామని రెడ్ టాబ్లెట్ ఎంచుకుని తన జీవితాన్ని నిర్ణయించే శక్తి ఏంటో తెలుసుకుని ఆ శక్తిని వాడుకుని ఒక విజేతగా నిలుస్తాడు. అలాగే ఆ సినిమాలో నియోలాగే మన జీవితంలో జరిగే ఎన్నో అనుభవాలకి, కష్టాలకి, సుఖాలకి అసలు బాధ్యులు ఎవరు అనే అనుమానం మనలో చాలా మందికి రావచ్చు. ఎవరైనా మన జీవితాన్ని ముందుగానే రాసి పెట్టారా లేదా ఇప్పుడు రాస్తున్నారా అని అనుమానం రావచ్చు. ఇంకా మన జీవితం పూర్తిగా మన చేతిలోనే ఉందా లేక అంతా మన కర్మనా అనే అనుమానం కూడా చాలా మందికి వస్తుంది. ముఖ్యంగా కొన్ని కష్టాలొచ్చినప్పుడు కొద్దిమంది అంతా నా కర్మ అని బాధపడుతూ ఉంటారు. ఎవరో తమ జీవితాన్ని ఓ బొమ్మని ఆడిస్తున్నట్టు లేదా రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేస్తున్నట్టు కొద్దిమంది బాధపడతారు. అయితే ఫ్రెండ్స్, అసలు ఈ కర్మ అంటే ఏంటి అనే అనుమానం మీకు ఎప్పుడైనా వచ్చిందా? అసలు నిజంగా మన కర్మ అంటే ఎవరో మన నుదుటి మీద రాసే రాత లేక ఇంకేదైనా ఉందా? ఇలాంటి అనుమానాలతో కొద్దిమంది పెద్దలను నేను అడిగినప్పుడు వచ్చిన సమాధానాలు మీతో ఇప్పుడు పంచుకుంటున్నాను. కర్మ అనే పదం సంస్కృతం నుండి వచ్చిన పదం. కర్మ అంటే మానసికంగా గాని శారీరకంగా గాని మనం చేసే పని అని అర్థం. ముఖ్యంగా మన కర్మల కింద మన ఆలోచనలు, మాటలు, చర్యలు, అలాగే మనం చెప్పటం ద్వారా ఇతరులు చేసే చర్యలు కూడా వస్తాయి. అయితే కర్మ అంటే ఎవరో ఎక్కడో కూర్చుని మన జీవితం గురించి రాసే విషయం కాదట. కర్మ అనే విషయం మనం చేసే పని, మన ద్వారా జరిగే పని, మన వలన జరిగే పని అని అర్థమట. మన కర్మ అనగానే మనం గతంలో చేసిన పనుల యొక్క ప్రస్తుత ఫలితం అని అర్థం. హిందూ ధర్మం ప్రకారం అవి గత జన్మ పనులు కూడా అయ్యుండొచ్చు. అయితే గతంలో మనం చేసిన మంచి చెడు పనుల యొక్క ఫలితాలు ఇప్పుడు మనం అనుభవిస్తుంటే, మరి మనం ఇప్పుడు చేసే పనుల ఫలితాలు మన భవిష్యత్తులో పొందుతామని అర్థం కదా. కనుక ఈ కర్మ అనే విషయంతో మన భవిష్యత్తుని మనం నిర్మించుకునే అవకాశం ఉందని గుర్తించాలి. ఇప్పుడు మనం ఏ పని చేస్తున్నాం, దాని ఫలితాలు ఎలా ఉండవచ్చు అని అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి మనకి మామిడి పండ్లు కావాలంటే మనం మామిడి విత్తనం మాత్రమే నాటుతాం కదా, అలాగే ఇది కూడాను.
ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం ఈ విశ్వంలోకి, ప్రపంచంలోకి ఇతరులకి ఏది ఇస్తామో మనకు తిరిగి అవే వస్తాయి. అవి మంచైనా లేదా చెడైనా కూడా. అయితే మనకి ఏం కావాలో నిర్ణయించుకుని దానికి సంబంధించిన పనిని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మన జీవితంలో ఏ గొప్ప పని చేయాలనుకున్నా కూడా మన కృషి ముఖ్యం. మనమే ముందుండి ఆ పనులు ఒక్కొక్కటి చేయాలి. ఆ తర్వాత దాని ఫలితాలు పొందాలి. ఎప్పుడైతే మన కర్మ యొక్క ప్రభావాన్ని గుర్తించి మనం అంగీకరిస్తామో మన జీవితం మన చేతిలో ఉన్నట్టే. అయితే మన జీవితంలో ప్రస్తుతం వస్తున్న కొన్ని ఫలితాలకి మనకి ఏ సంబంధం లేదని కొన్నిసార్లు అనిపించవచ్చు. మనం ఇలాంటి కష్టాలు వచ్చే విధంగా ఏ పని గతంలో చేయలేదని అనిపించవచ్చు. అలా ఎందుకు జరుగుతుంది అంటే, ఉదాహరణకు ఓ రోజులో మనం చేసే అన్ని పనుల్లో ఎన్ని పనులు మనం ఎరుక లేదా కాన్షియస్గా చేసేమని చూస్తే ఒక పది శాతం పనులు కూడా ఎరుకతో లేదా కాన్షియస్గా చెయ్యం. మన దృష్టి లేకుండానే మన శరీరంలో ఎన్నో పనులు అన్కాన్షియస్గా జరిగినట్లు ఎన్నో పనులను మనం అన్కాన్షియస్గా చేస్తాం. అవి మన ఆలోచనలయ్యుండొచ్చు, మాటలయ్యుండొచ్చు, లేదా చర్యలు కూడా అయ్యుండొచ్చు. ఇలా అన్కాన్షియస్గా ఎక్కువ చేస్తాం కాబట్టే వాటి ఫలితాలు వచ్చినప్పుడు అసలు ఇలా ఎందుకు ఫలితం వచ్చింది, నేను ఏం చెయ్యలేదు కదా అనుకుంటాం. కాబట్టి అన్కాన్షియస్గా ఎక్కువ పనులు చెయ్యకుండా ప్రతి పనిని పూర్తి శ్రద్ధతో, అవేర్నెస్తో చేస్తే మనం అన్ని ఫలితాలకు మూల కారణం మనమే అని తెలుసుకుంటాం. కాబట్టి మన ఆలోచనలు, మాటలు, పనులు మార్చుకోవడం ద్వారా మన జీవితాలను మార్చుకోవచ్చు. అలాగే ముందుగా మన జీవితంలో ఏం జరుగుతోంది అనే దానికి మనమే బాధ్యులమని భావించాలి. ముఖ్యంగా మనం గొప్ప గొప్ప విజయాలు సాధించాలి అంటే మాత్రం మన ఆలోచనలు, మన మాటలు, మన చేతలు అన్నీ ఒకే రకంగా ఉండాలి. దీనినే త్రికరణ శుద్ధి అని కూడా అంటారు. మన ఆలోచనలు, మాటలు, చర్యలు అన్నీ పాజిటివ్గా ఉంటే మన జీవితంలో అన్నీ పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. అయితే కొన్ని గత కర్మల వల్ల ఏదైనా ఇబ్బంది మీరు ఇప్పుడు పడుతున్నా కూడా మీ భవిష్యత్తు మాత్రం మీ చేతిలోనే ఉందని గుర్తుంచుకోవాలి. All the best.